అందరికీ నమస్కారం. Human rights protection cell service. మనకి హైవే మీద వెళ్తున్నప్పుడు ఇక్కడ స్పీడ్ లిమిటెడ్ అనేవి దర్శనమిస్తున్నాయి చూసారా? ఇది మినిమం 80 స్పీడ్ మాత్రమే వెళ్ళాలి. మనం ఏమైనా ఆదమరుపులో కానీ లేకపోతే 80 స్పీడ్ ఇంకా మించి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ రెడ్ సింబల్ వెలిగేస్తుంది, మన కారు నెంబర్ ఫీడ్ అయిపోతుంది. మనకి వెంటనే మనకి చలానా మన బ్యాంక్ అకౌంట్ నుంచి మన చలానా కట్ అయిపోతుంది. కాబట్టి హైవే మీద వెళ్ళేటప్పుడు ఇలాంటివి చూసుకోండి. చూసుకుని జాగ్రత్తగా స్పీడ్ లిమిట్ అనేది మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఎదర ఉన్నది ఊరు కాబట్టి స్పీడ్ వెళ్ళడం వల్ల అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ స్పీడ్ లిమిట్స్ అనేవి నేషనల్ హైవే వాళ్ళు పెట్టారు. ఇవి చూసుకుంటూ జాగ్రత్తగా ప్రజలను కాపాడుకుంటూ ప్రజలు ఎవరికి కూడా హాని జరగకూడదు, ప్రమాదాల బారిన పడకూడదు అనే ఒక స్పీడ్ లిమిట్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి ఊర్లో కూడా హైవేల మీద ఇటువంటివి కనపడుతుంటాయి. ఆ కనపడినప్పుడు మనము స్పీడ్ని తగ్గించుకుని జాగ్రత్తగా వెళ్ళి మనం గమ్యాన్ని చేరుకోవాలి. అలా కాకుండా స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళినట్లయితే ప్రమాదాల బారిన పడిపోతాము. ఇంకోటి ఏంటంటే మనకి భారీ చలానా కూడా కట్ అయిపోతుంది.